నమస్తే, welcome to V S ninety nine news. భారతీయుల ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్రుని విగ్రహాన్ని ప్రధాని నరేంద్ర మోడీ తిరిగి పునః ప్రతిష్టాపన చేయడం మహోత్తరమైన ఘట్టమని రామభక్తుడు సినీ రచయిత చిన్ని కృష్ణ పేర్కొన్నారు. భారతదేశంలో రామరాజ్యాన్ని స్థాపించిన శ్రీరామచంద్రుని మందిరాన్ని దుష్టుడైన బాబర్ కూల్చివేసి లక్ష డెబ్బై ఐదు వేల రామభక్తుల మరణానికి కారణమయ్యాడన్నారు. ఈ దుర్ఘటన జరిగిన ఐదు వందల సంవత్సరాల తరువాత అంగరంగ వైభవంగా రామ్లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడాన్ని యావత్ దేశ ప్రజలు వీక్షించి దేవుడి కృపకు పాత్రలు కావాలని అన్నారు. దేశ చరిత్రలోనే నరేంద్ర మోడీ మిగిలిపోతారని అన్నారు. ఈ విగ్రహ ప్రతిష్టలో రామభక్తులు శాంతించి నరేంద్ర మోడీ చేసిన ఈ సాహసానికి ప్రజలందరూ రామరాజ్య స్థాపనకు నడుం బిగించాలని కోరారు. రాబో ఎన్నికలలో నాలుగు వందల పైచిలుకు ఎంపీ స్థానాలు మోడీ నేతృత్వంలోని బీజేపీ కైవసం చేసుకుంటుందని తెలిపారు.
అలాగే నరసింహనాయుడు, బద్రి వంటి సినిమా కావ్యాలలో కూడా ఏ విధంగా జనులందరికీ, ముఖ్యంగా యువతకి ధర్మం గురించి చెప్పాలి అనే ఆలోచనతో ఎన్నో వ్యయ వ్యయ ప్రయాసాలు ఓర్చి ఆయా ప్రాంతాలకు వెళ్ళి మంచు కొండల్లో తిరిగి పరిశోధనలు చేసి దాని ద్వారా ఆయన చక్కగా అసలు ధర్మం అంటే ఏమిటి అని దానికి ఒక రూపాన్ని ఇస్తూ ఏం చేయాలి, మానవ ధర్మం అట్లాగే మన ధర్మం ఏమిటి అనే విషయంలో చూస్తూ రాముడి నేపథ్యంలో ఆయన ఎన్నో విషయాలు దాంట్లో చెప్పి జరగడం అంటే ఆ సినిమాలు ఇప్పటికీ అజరామరంగా నిలిచాయి. నాస్తి తేషాం యశక్కాయో జరామరణజం భయం అన్నారు. మహాత్ములు ఎవరైతే ఉన్నారో వారు చేసిన పనులు కానీ, అలాగే వారు రాసిన రచనలు కానీ వాటికి కాలం చెల్లిపోవడం అనేది ఉండదు, అవి ఎప్పటికీ ఉంటాయి. అలాగే వీరు రాసినటువంటి ఏదైతే ఉందో దీని నేపథ్యం ధర్మమే అని చెప్తూ ఆ సినిమాలు అంత విజయవంతం కావడానికి కారణం వీరి శ్రమ, వీరి పరిశోధన, వీరి పట్టుదల అని చెప్తూ ఇవాళ మనం ఎంతో గొప్పగా చక్కగా చేసుకుంటున్నాం. అయోధ్య నేపథ్యంలో అవతార పురుషుడైన రాముడు నడవడిక, ఆయన ఆదర్శం ఏదైతే ఉందో అవన్నీ నేపథ్యంలో మనమందరం కూడా ఎంతో ఆనందిస్తున్నాం. ఇది ఒక పండుగలా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మన ప్రియతమ ప్రధాని నమో నరేంద్ర మోడీ గారికి నమో నమో, వారితో కూడా వారి ప్రభావం కూడా మన శ్రీ చిన్నికృష్ణ గారి మీద పడడం, ఇద్దరికీ కూడా ధర్మం పట్ల ఉండడం, వెనక చూడండి చక్కగా ముగ్గురు కూడా ఒకే లక్ష్యంతో ధర్మం గురించినటువంటి ఆశయంతో వారు ముందుకు వెళ్ళడం జరిగింది. ఇవాళ మనం వారు ఏం చేశారు, ఎలా చేశారు అదంతా కూడా తెలుసుకోబోతున్నాం. ధర్మం.
దైవం తనని నడిపించకుండా తాను ఏ సినిమాకి రచన చేయలేదు. అటువంటి ఆధ్యాత్మిక యానం ఆయన జీవన పయనం. వాళ్ళ తల్లిదండ్రులు వారికి ఇచ్చినటువంటి జన్మ సంస్కారాన్ని, ఆ పూర్వజన్మ వాసనా సంస్కారాల్ని అనువంశిక పరంపరంగా పొందినటువంటి చిన్ని కృష్ణ గారు మనందరికీ సినిమా రచయితగా మాత్రమే తెలుసు.
వారు రచన చేసినటువంటి నరసింహ కావచ్చు, నరసింహ నాయుడు కావచ్చు, ఇంద్ర గంగోత్రి, బద్రీనాథ్, ఇలా ఏ సినిమా తీసుకున్నా కూడా భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. మన జీవితంలో మనం చేసే ప్రతి పని వెనుక ఒక అదృశ్య శక్తి, ఒక దివ్య శక్తి మనల్ని నడిపిస్తుందని ప్రగాఢంగా నమ్మేటటువంటి, ప్రగాఢంగా విశ్వసించేటటువంటి ఒక మానవతావాది, దైవం మానుష రూపేణ అన్న ఆర్యోక్తికి నిరూపిత నిదర్శనం చిన్ని కృష్ణ గారు. ఎందుకంటే మనుష్యుల్లో దేవుడున్నాడు, మన మానవీయతలో, మన దైనందిన జీవన ప్రయాణంలో మనం దైవత్వాన్ని మనం ఆపాదించుకొని భగవంతుడు చేసేటటువంటి ఎన్నో కార్యక్రమాల్ని మన ద్వారా చేయాలనుకునేటటువంటి ఒక ప్రీతిపాత్రమైనటువంటి విశ్వాసాన్ని ప్రగాఢంగా విశ్వసించిన వారు చిన్ని కృష్ణ గారు. ఎవరైనా బద్రీనాథ్కి ఒకసారి ఆ క్షేత్రానికి వెళ్ళి రావడం ప్రాణాంతకంగా మారేటటువంటి బద్రీనాథ్ క్షేత్రాన్ని ఇరవై ఒక్కసార్లు వారు ఆ క్షేత్రానికి వెళ్ళి సందర్శించి వచ్చారంటే అది మానవ మాత్రకు సాధ్యం కాదు. దైవశక్తి, దైవానుగ్రహం ఉంటేనే సాధ్యమవుతుంది. ఇవాళ దేశం కోసం, ధర్మం కోసం నడుం బిగించినటువంటి వారి కోసం రేపు జరగబోతున్నటువంటి అయోధ్య రామ మందిర ఆ ప్రతిష్ట, వాటికి సంబంధించినటువంటి ఎన్నో కీలకమైనటువంటి అంశాలని మీతో ముచ్చటించడానికి ఈవేళ చిన్ని కృష్ణ గారికి ఇక్కడ విచ్చేశారు. ఈ ముఖాముఖి
యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులంతా ఎదురు చూస్తున్నటువంటి క్షణాలు ఇంకా గంటల్లో వచ్చేసాయి. చాలామందికి చాలామందికి తెలిసిన విషయమే, పెద్దలకి, మా నాన్నగారు, మా తాతయ్య గారు వాళ్ళకి. కానీ సపోజ్ ఇక్కడ ఉన్నటువంటి మా మణికంఠ ఇంత వయసు ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్స్కి, టెన్త్ క్లాస్ చదివే పిల్లలకి, స్కూల్ పిల్లలకి, చాలామందికి అంటే నెక్స్ట్ జనరేషన్కి తెలీదు అని కొన్ని విషయాలు నేను చెప్పడానికే ఈ ప్రెస్ మీట్ ఒక సినిమా రచయితగా కండక్ట్ చేయడానికి ప్రధానమైనటువంటి కారణం. అసలు అయోధ్య, అయోధ్య అంటే కూడా చాలామందికి తెలియకపోవచ్చు. అయోధ్య అంటే దాన్ని గెలము, దానికి ఓటమి లేదు, దాన్ని వశపరచుకోవటం కుదరదు అనేది అయోధ్యకి మీనింగ్. దాన్ని వశం చేసుకోవడం ఎవరి వల్ల కాదు. సో అట్లాంటి అయోధ్యని దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం ఎస్పెషల్లీ పిల్లలకి, పసి పిల్లలకి, స్కూల్ పిల్లలకి, టెన్త్ క్లాస్ చదివే పిల్లలకి, ఇంటర్మీడియట్ చదివే పిల్లలకి, ఇంజనీరింగ్ చదివే పిల్లలకి మాత్రమే ఇది నేను చెప్పడానికి ప్రెస్ మీట్ కండక్ట్ చేశానని చెప్తున్నాను. ఐదు వందల సంవత్సరాల క్రితం కొన్ని లక్షల మంది అయోధ్యలో బ్రహ్మాండంగా అద్భుతంగా ఆ రాముణ్ణి ఆరాధిస్తూ పూజిస్తూ నిత్యం దీపాలతో అలంకారాలతో ఉంటున్న టైంలో మొఘల్స్ చక్రవర్తి అయినటువంటి బాబర్, ఒళ్ళు కొవ్వెక్కిన బాబర్ ఒక నీచుడు, ఒక అహంకారి, ఒక దుర్మార్గుడు లక్షా డెబ్బై ఐదు వేల మందిని, రమారమి లక్షా డెబ్బై ఐదు వేల మందిని హిందువుల్ని, పూజారుల్ని, భక్తుల్ని ఊచకోత కోసి రక్తపాతం సృష్టించి మొత్తం విధ్వంసం చేశాడు ఆ నగరాన్ని మొత్తాన్ని. ఆ తర్వాత ఇంకొక నీచుడు వచ్చి ఔరంగజేబు అక్కడ ఉన్నటువంటి దాదాపు మూడు వందల క్షేత్రాలను కూడా సర్వనాశనం చేశాడు. సో పిల్లలందరూ గమనించవలసింది ఏంటంటే, ఐదు వందల సంవత్సరాల క్రితం ధర్మాన్ని మొత్తం కలిపి గుడగొడితే ఎలా ఉంటుందో ఒక షేప్ కనుక మనం చూడగలిగితే ఆ ధర్మానికి, ఆ ధర్మమే రామచంద్రుడు, శ్రీరామచంద్రుడు. అట్లాంటి శ్రీరామచంద్రుడు ఈ ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకొక రూపం దాలిస్తేనే మన నరేంద్ర మోడీ గారు అనేది నేను పూర్తిగా పూర్తిగా విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. ఇది నిజం, ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం, నిజం, నిజం. అట్లాంటి నరేంద్ర మోడీ గారు, ఇది రాచరిక పరిపాలన అయి ఉంటే ఎప్పుడో నిర్మాణం జరిగి ఉండేది. ప్రజాస్వామ్య విధులు పాటించాలి, రాజ్యాంగాన్ని రాసుకున్నాము, రాజ్యాంగబద్ధంగా ముందుకు వెళ్ళాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలి అన్నటువంటి మన ప్రధానమంత్రి గారు, మన మోడీ గారు, మన దైవ స్వరూపుడైనటువంటి ఎంత శక్తివంతుడైనా కూడా సుప్రీంకోర్టులో రెండు వేల పంతొమ్మిదిన రెండు ఎకరాల డెబ్బై రెండు డెబ్బై ఏడు సెంట్లు రామ మందిరానికి, ఐదు ఎకరాలు మళ్ళీ మసీదు కట్టుకోవడానికి ముస్లిం సోదరులకి సుప్రీంకోర్టు నిర్వసిస్తే దాన్ని శిరస వహించి ఒక చక్కటి తీర్పు ప్రజాస్వామ్యబద్ధంగా ఎదురు చూశాడు. అట్లాంటి మహానుభావుడు తర్వాత నూట లక్ష డెబ్బై ఐదు వేల మందిని చంపి కూల్చినటువంటి మందిరాన్ని మళ్ళీ ఆలయ పునర్నిర్మాణం, జాగ్రత్తగా వినాలి యూత్ మొత్తం, ఆలయ పునర్నిర్మాణాన్ని ఒక్క రక్తపు చుక్క కూడా నేల మీద పడకుండా, ఒక్క రక్తపు చుక్క కూడా నేల మీద పడకుండా పునర్నిర్మాణం జరుగుతుంది అంటే the greatness.
Of our Prime Minister Narendra Modi ji and the Yogi Adityanath ji, that is a Ram Lakshman. చరిత్ర పుటల్లో నిలిచిపోయే ముహూర్తాన్ని నిర్ణయించారు. ఆ ముహూర్తం కూడా ఎన్నో సెకండ్లు కూడా లేదు. కరెక్ట్గా పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై రెండు సెకండ్ల వరకు, అంటే ఎనభై నాలుగు సెకండ్స్లో నే ఆ యొక్క రామ్ లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడానికి ఇంకా గంటల్లో దగ్గరకు వచ్చేసేసాం. మీకు నా పర్సనల్ లైఫ్, మా తాతయ్య గారైనటువంటి ఆకుల వెంకట మన సంస్కృతి మీద దాడి జరిగింది. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరెవరు ఏం చేశారో విమర్శలన్నీ పక్కన పెడితే, కరసేవకులు నైన్టీన్ నైన్టీ టూ డిసెంబర్ ఆరు కరసేవకులు, భక్తులు, ప్రాణాలిచ్చే వ్యక్తులు దాదాపు కొన్ని లక్షల మంది వెళ్ళి ఆ మసీదుని మళ్ళీ కూల్చడం జరిగింది. గంటల వ్యవధిలోనే నేలమట్టం చేశారు. ఎప్పుడో చేస్తుండేవాళ్ళు, కానీ కొంతమంది రాజకీయ నాయకులు అడ్డు వల్ల నీచులు పరిపాలించినటువంటి ఈ దేశం కాబట్టి ఆ రోజున నాకు బాగా గుర్తు, నేను చాలా చిన్నవాడిని, నైన్టీన్ నైన్టీ టూలో జస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్స్ నాకు అప్పుడు వయసు. చూసినప్పుడు ఆశ్చర్యపోయాను అనమాట. కళ్ళు మూసి తెరిచే లోపల మొత్తం కుప్ప కూల్చేశారనమాట. ఆ యొక్క బాబ్రీ మసీదుని మొత్తాన్ని కూల్చేసేసి, కూల్చిన తర్వాత దానికి మన వాళ్ళు పెట్టిన పేరేంటంటే, అప్పుడున్న ప్రభుత్వం డిసెంబర్ సిక్స్త్ బ్లాక్ డే అని పెట్టారు. గౌరవ నరేంద్ర మోడీ గారికి, గౌరవ ఈ ప్రభుత్వానికి నేను విన్నవించుకునే ఫస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే, డిసెంబర్ డే బ్లాక్ డే కాదు, రామాలయం నిర్మించడానికి పడ్డటువంటి మొట్టమొదట ధైర్యానికి ఒక శంఖారావం డే అని మార్చండి అని చెప్పని it is kindly request to the Prime Minister and the present government. ఆ తర్వాత నరేంద్ర మోడీ గారు నాకు ఇష్టమని చెప్పాలా, ప్రాణమని చెప్పాలా, దైవమని చెప్పాలా, ఎంత చెప్పినా కూడా నిత్యం నా మనసులో నుంచి డైలీ నూట ఎనిమిది సార్లు మినిమం ఆయన్ని జపిస్తూ ఉంటాను. కారణం ఏంటంటే, శ్రీరామచంద్రుడు పుట్టింది ఎవరో ఒక రూపైన తల్లికి, ఏదో ఒక తల్లి జన్మనిచ్చినా కూడా, కానీ ఆ రామచంద్రుడు ఈ భూమండలం మొత్తం ధర్మం మీద నడవాలి, ధర్మం అనే ఒక పాత్రలోనే నడవాలి అంటానికి ఒక తల్లిని, ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసుకుని. జై శ్రీరామ్. నా పేరు చిన్ని కృష్ణ. నేను అన్నిటికంటే ముందు రామభక్తుణ్ణి, తర్వాత సినీ రచయితని. రేపు జరగబోయే రామ్లాలా రామ్ లల్లా విగ్రహ పునర్ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఇవాళ యూత్కి అక్కడ రామ మందిరం ఎప్పుడు కూల్చారు, కూల్చి మసీద్ ఎలా కట్టారు, ఆ మసీద్ని కూల్చినప్పుడు లక్షా డెబ్బై ఐదు వేల మంది హిందువులు, భక్తులు, పూజారులు అనేక మంది ప్రాణత్యాగాలు చేసి ఎంతో చేసి వినాశనాన్ని సృష్టించినటువంటి ఒక దరిద్రపు గొడ్డు, నీచుడు, నికృష్టుడు, మొఘల్ కింగ్ అయినటువంటి బాబర్ అహంకారంతో చేసిన తర్వాత ఐదు వందల సంవత్సరాల తర్వాత కరసేవకులు మళ్ళీ దాన్ని నేలమట్టం చేశారు. సుప్రీంకోర్టు ప్రజాస్వామ్యబద్ధంగా గౌరవ ప్రధానమంత్రి మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి ప్రజాస్వామ్యబద్ధంగా రేపు పునర్నిర్మాణం చేపడుతున్నారు. కూలగొట్టడానికి లక్షా డెబ్బై ఐదు వేల మంది ప్రాణాలు పోతే పునర్నిర్మించడానికి ఒక్క రక్తపు పొట్టు కూడా ఇది లేకుండా ముస్లిం సోదరులను కూడా పక్కన పెట్టుకుని వాళ్ళను కూడా ఆహ్వానంలోకి ఇన్వైట్ చేసినటువంటి గొప్ప మహనీయుడు, భగవత్ స్వరూపుడు మన మాన్యశ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ గారు. ఆయన మళ్ళీ గెలిచి కాశీ విశ్వనాథ మందిర్ని, మధురని మళ్ళీ పునర్నిర్మించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక రచయితగా చిన్నప్పటి నుంచి రామభక్తుడిగా, కృష్ణ భక్తుడిగా పెరిగినటువంటి నాకు, నా కళ్ళల్లోనే కాదు, చనిపోయిన ఎంతోమంది ఆత్మలకి, ఇక్కడున్నటువంటి కొన్ని కోట్ల మందికి, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులకి, నరేంద్ర మోడీ గారిని ప్రేమించే ప్రపంచ దేశాలందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు ఆలయ పునర్నిర్మాణం దిగ్విజయంగా సాగుతుందని నమ్ముతూ జై శ్రీరామ్.